రాజు, నేను మాడగడ గ్రామ పిసా ఉపాధ్యక్షుడిని. ఈరోజు మాడగడ సన్ రైజ్ వ్యూ పాయింట్ని మరి గ్రామంలో ఉన్న నిరుద్యోగ యువకులు మరి సర్పంచ్ గారి చొరవతో మరి ఆ రోజు ఆ వ్యూ పాయింట్ను మరి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీని ద్వారా ఈ ప్రకృతిని ఉపయోగించుకుని మనము స్వయం ఉపాధి పొందాలని చెప్పేసి మరి అక్కడ గిరిజన దింసా నృత్యం కానివ్వండి, మా గిరిజన వంటకాలు కానివ్వండి, గిరిజన వేషధారణ కానివ్వండి, మా తాలూకా అటవీ ఉత్పత్తులను పర్యాటకుల ముందు ఉంచి వారి ద్వారా వచ్చే ఆదాయంతో ఈరోజు సుమారు 650 కుటుంబాలు మేము దాని మీద ఆధారపడి జీవిస్తున్నాము. ఏదైతే ఈ 4 సంవత్సరాలు గ్రామ పంచాయతీ గారి ఆధ్వర్యంలో మరి దాన్ని సహజ సిద్ధంగా అభివృద్ధి చేసి ఈరోజు చేయడం జరిగింది. అయితే అటవీ శాఖ మరి మాకొచ్చే కాని కష్టం మీద కూడా కన్నేసి ఈరోజు ఇకో టూరిజం పేరుతో మరి ఒక 15 మంది కమిటీ సభ్యులు, అంటే మా గ్రామం సమీపం మిత్ర గ్రామమైన పకనగూడ గ్రామంలోని ఈఎస్ఎస్ అని ఉందని చెప్పేసి నకిలీ ఫోర్జరీ ఈఎస్ఎస్ను ఆ రోజు మరి ఈఎస్ఎస్ నిధులు కొల్లగొట్టడం కోసం అని చెప్పేసి ఏర్పడిన ఈఎస్ఎస్ ద్వారా ఈరోజు ఆ ఈఎస్ఎస్ ద్వారా 15 మంది సభ్యులతో మేము నిర్వహణ చేస్తామంటే ఈ సుమారు 650 మంది కుటుంబాలు మరి రోడ్డున పడే పరిస్థితి ఉంది. దయచేసి ప్రభుత్వం గమనించాలా. ఎందుకంటే అది మీరెవరు ప్రభుత్వాలు మాకు ఉపాధి కల్పించింది కాదు. మా గ్రామస్తులు ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతిని ఉపయోగించుకుని స్వయం ఉపాధి పొందే స్థలము అది, ఒక పశువులు మేత వేసే స్థలము, దాన్ని ఫారెస్ట్ అని చెప్పేసి ఈరోజు మా మీద దౌర్జన్యంగా మరి మొన్న అటవీ శాఖ అధికారులు ప్రవేశపెట్టిన ఇకో టూరిజం ప్రతిపాదనను పిసా గ్రామ సభలో సోమవారం నాడు వ్యతిరేకిస్తే దాన్ని మనసులో పెట్టుకొని మా మిత్రగ్రామమైన పకనగూడ వాసులతోని 15 మందిని వాళ్ళు ప్రలోభాలు పెట్టి వారి చేత వారు దగ్గరుండి మరి సుమారు 2 లక్షల రూపాయలతోని చెక్కలతో నేచురల్గా నిర్మించినటువంటి ఉయ్యాలలు, అనేక రకాల సామాగ్రిలను ధ్వంసం చేయడం నిజంగా ఇది దౌర్జన్య చర్య. అటవీ శాఖ వారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పైన మా గ్రామస్తులంతా కూడా ఇంత నష్టం కలిగించినందుకు చాలా ఆందోళనతో బాధతో ఉన్నాము. మేము స్వయంగా సృష్టించుకున్న దానిపైన ఎవరి ఆదేశాలతో ఎవరు దీన్ని ఆదేశించిన దాన్ని బట్టి మా గ్రామాల్లోనే అంత నష్టం చేకూర్చారని సమాధానం మేము అడుగుతున్నాము మీడియా పూర్వకంగా. మాకు మా గ్రామ వాసులైనటువంటి చుట్టుపక్కల గ్రామ వాసులైన 650 మంది ఉపాధి పొందుతున్నాము. ఆ ఉపాధి సహజ సిద్ధంగా గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలోని అక్కడ స్వయంగా ఉపాధి పొందుతున్న వారి సమక్షంలో జరిగే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలా. లేని పక్షాన ఇక్కడ 650 మంది ఆధారపడి మేము జీవిస్తున్న వాళ్ళంతా కూడా వలసపోయి అనేక ఆరోగ్యాల బారిన పడి మృతి చెందే పరిస్థితులు ఉన్నాయి. అలాగే పీజీ, బీడీ డిగ్రీలు చేసిన వాళ్ళందరూ కూడా నిరుద్యోగులు ఉన్నారు. వారంతా కూడా ఆ మాదక ద్రవ్యాలు రవాణా చేసే కార్యక్రమాల్లో పాలు పంచుకొని జైలు పాలయ్యే పరిస్థితి ఉంది. దయచేసి అధికారులు గమనించి మాకు ఏదైతే ఈ సమస్య ఉందో తొందరలోనే మాకు ఇది పరిష్కరించకపోతే చాలామంది ఆందోళనలోని బాట పట్టే పరిస్థితి ఉందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మాడగడ గ్రామంలో మాడగడ గ్రామంలో సన్ రైజ్ పాయింట్ అక్కడ చాలా మంది డిగ్రీ, బీడీ, పీజీ చేసిన జనాలు అక్కడ ఆధారపడి కూలీనాలి చేసి బ్రతుకుతున్నారు. ఇప్పుడు ఇకో టూరిజం పెడతామని ఫారెస్ట్ వాళ్ళు వచ్చి వాళ్ళకి చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నారు. దీని గురించి అధికారులు త్వరగా స్పందించి వాళ్ళకి వ్యాపారాలు చేయడానికి సహాయం చేయాలనేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మాడగడ గ్రామంలో మేము గత 4 సంవత్సరాల నుండి ఇది 5వ సంవత్సరము. వ్యూ పాయింట్లో మేము టీలు, కాఫీలు, ఇంకా సారీ కట్టడము, ఇంకా అతర అన్ని వ్యాపారం చేసుకుంటున్నాము. నేనేమో చెక్క బొమ్మలు తెచ్చుకొని అమ్ముకుంటున్నాను. ఈ సంవత్సరం గత 4 సంవత్సరాల నుండి చేసుకునేటప్పుడు ఏ ప్రాబ్లం లేదండి. దానివల్ల మేము కొంత డెవలప్మెంట్ చేసుకున్నాము, మేమే అన్నీ చేసుకుంటున్నాము అక్కడ. ఈ సంవత్సరం ఏమో 5వ సంవత్సరము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇక్కడ చేసుకోకూడదు, ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళది, మీరు రాకూడదు అని మేము వ్యాపారం చేసుకొని 23వ తారీఖున చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత మేము లేని టైంలో వచ్చి మేము కట్టుకున్న ఈ పాకల్ని, ఉయ్యల్ని మేము ఏటైతే డెవలప్ చేసుకున్నామో వాటిని వాళ్ళు ధ్వంసం చేసి వెళ్ళిపోయారు. వార్నింగ్స్ కూడా ఇస్తున్నారు, రాకూడదు, మేము ఏంటి పార్కింగ్వి అదే పార్కింగ్ అమౌంట్ మేము తీసుకుంటాము, మీకు ఎవరు అదే మీ విలేజ్లో కానీ మీ పక్క విలేజ్లో వాళ్ళకి అక్కడ గ్రామస్తుల వాళ్ళకి రాకూడదు అని చెప్పి మా ఊరు వాళ్ళకి, మా పక్క ఊరు వాళ్ళకి కొంతమందిని తీసుకొని ఇక్కడ అదే చిన్న ఉద్యోగం లాంటిది ఇచ్చి వాళ్ళకి అదే జీవనోపాధి కల్పిస్తాం అంటున్నారు.
జీతాలు ఇచ్చుకుంటారు.
మిగతా వాళ్ళు ఇంతమంది ఉన్నాం కదా, వాళ్ళ పరిస్థితి ఏటప్పుడు? దానికోసము పాడేరు ఐటీడీఏ ఆఫీస్కి వచ్చాము. మా కొరకు స్పందించాలని మేడం గారిని, సార్ని కోరుకుంటున్నాం.